హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని కోరుకుంటూ ఈరోజు మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసా అండి. నేనైతే అందరికీ చాలా మంచిగా హెల్ప్ అయ్యే వీడియోస్ చేస్తున్నాను అనుకుంటున్నాను. మళ్ళీ మీరేమనుకుంటున్నారు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చాలామంది అయితే మంచి రెస్పాండే ఇస్తున్నారండి. Thank you అండి అందరికీ కూడా. ఇప్పుడు వచ్చేసి ఒక మన అమ్మమ్మల నాటి కాలం ఫుడ్ ఐటమ్ అండి ఇది. పాత కాలంలో మనము అమ్మమ్మలు ఇలా చేస్తుండ్రి. దీని పేరు వచ్చేసి అమృత ఫలం అంటారండి. దీని ఈ వంటకం పేరు అమృత ఫలం. ఇది వచ్చేసి రైస్ పిండి అండి, బియ్యం పిండి. ఇదేం నానబెట్టి అలా చేసింది ఏం లేదండి, ఊరికే ఒట్టి బియ్యమే మిల్లు పట్టించుకునేది అంతే. లేదంటే మనం మిక్సీకి కూడా వేసుకోవచ్చు, లేదంటే మిల్లు పట్టించుకోవాలి. ఇది వచ్చేసి పెరుగు అండి. చూడండి పెరుగు, గట్టి పెరుగు ఇది. ఇది వచ్చేసి గట్టి పెరుగు. ఇది వచ్చేసి మనకి రైస్ పొడి అండి, బియ్యం పిండి. అందులో కావాల్సిన పదార్థాలు కొన్ని ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉప్పు, ఆవాలు, జీలకర్ర, అంతే అండి. సింపుల్ ఇది వంట. మనకి పాతకాలంలో అసలు అంటే ఏంటి ఐటమ్స్ ఎక్కువ ఉంటు ఉండేటివి కాదు కదండి, ఇట్లా అవంట ఇవంట అవన్నీ. అందుకోసం అప్పుడు సింపుల్గా, అది కాక పెరుగు మనకి చాలా హెల్తీ పెరుగు కదండి. ప్రతి ఒక్క ఇంట్లోనూ అప్పుడు ఆవులు అనేది ఉంటుండింది. ఆవులు కానీ గేదెలు కానీ ఆవులు కానీ గేదెలు కానీ పెట్టుకొని ఆ గేదెల పాలు కానీ ఆవు పాలు కూడా ఇట్లా తోడేసుకునే వాళ్ళండి. చాలా హెల్తీ ఫుడ్ అది. అప్పుడు అలాగా ఉన్నప్పుడు ఇలా చేసుకుంటుండ్రండి అప్పట్లో పాతకాలంలో. మీకు చాలామందికి తెలుసో తెలీదో తెలీదు, మేమైతే అప్పుడు అలా చేసుకుంటుంటామండి. అందుకోసం ఇప్పుడు వాళ్ళకి తెలియదేమో, ఒకసారి మీ ముందుకి ఈ వంట కూడా తెస్తామనేసి తెచ్చాను. ఇప్పుడు ఇది మనం ఎలా చేయాలనేది చూపిస్తా ఫ్రెండ్స్. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి ఒక గిన్నె తీసుకుంటున్నా. ఇలా చూడండి, దీనికి ఎక్కువ ఐటమ్స్ ఏం లేదండి. అసలు మనం పాతకాలంలో ఇలా ఐటమ్స్లు అన్నీ చేసుకొని తినేవాళ్ళం కాదండి ఎక్కువ. ఇలా చూడండి, ఒక గిన్నె తీసుకుంటున్నా, ఒక కప్పు ఇది పిండి అండి, బియ్యం పిండి. ఒక కప్పు బియ్యం పిండి, ఒక కప్పు పెరుగు. ఇలా చూడండి, ఇదే కప్పు సేమ్ కప్పులే తీసుకోవాలండి. ఒక కప్పు బియ్యం పిండికి ఒక కప్పు పెరుగు. అప్పట్లో పెరుగు అంటే అస్సలు చాలా ఇష్టం అండి, ఎందుకంటే ఒరిజినల్ పెరుగు అండి అప్పుడు. ఇప్పుడే మనకి ఇవన్నీ దొరకవు అంతేగాని అప్పట్లో ఒరిజినల్ అండి. ఇంట్లోనే పెరుగు వేసుకొని తింటే సూపర్ ఉంటుందండి. ఇందులోకి రెండు కప్పులు, ఒక కప్ ఒక రైసు బియ్యపిండికి మూడు కప్పులండి. ఒక కప్పు పెరుగు, రెండు కప్పులు వాటర్. ఇదో చూడండి ఫ్రెండ్స్, మీ ఎదురుగా వేసేస్తున్నా. ఇలా చూడండి, ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం. ఇదంతా మనకి ఉంటలు లేకుండా కలుపుకోవాలండి. మళ్ళీ ఇట్లా ఉంటలు అన్నీ వస్తాయి, అలా లేకుండా బాగా అంతా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇది మనం పాతకాలంలో అని చెప్తున్నాను కదా, అప్పుడు అస్సలు దీనితోనే కడుపు నింపేస్తుండ్రండి ఎక్కువ. అప్పట్లో ఆ రాగి సంగటి, జొన్న సంగటి ఇవే అండి తినేవాళ్ళము. అట్లాంటప్పుడు ఎప్పుడన్నా ఒకసారి ఇట్లా అమృత ఫలం అండి ఇది. ఇంకా రైస్ పిండితో ఇలా చేస్తే అమృత ఫలం అని దీనికి పేరు. అప్పట్లో ఇలా చేస్తుండ్రి ఫ్రెండ్స్. అది ఇప్పుడు ఒకసారి మనం ముందుకు తెస్తాము. ఇప్పుడు కాలంలో చాలామందికి తెలియదు కదా ఈ అమృత ఫలం ఎలా చేస్తారో కూడా తెలియదు, అందుకోసమని ఇలా తెచ్చాండి. ఇలా వంటలు ఏది లేకుండా కలుపుకోవాలి. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా ఇలా అంతా కలిపి పెట్టేసుకుందాము. ఇలా చూడండి ఫ్రెండ్స్, మనం పిండి కలిపి పక్కన పెట్టేసుకున్నాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేస్తున్నాను. ఇది వచ్చేసి మనము ఇవన్నీ పోపు గింజలన్నీ తర్వాత వేయాలి కదా, అందుకోసం అండి స్టవ్ ఆన్ చేసేసుకొని, అదే చెప్పాను కదండి, అప్పుడు కాలంలో అసలు ఏది ఎక్కువ మనకి ఇంట్లో ఇట్లా సరుకులు అవన్నీ ఉండేటివి కాదు. ఓన్లీ సద్దలు, జొన్నలు, కొర్రలు ఇవే అండి మనకి ఎక్కువ. ఇట్లా ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసేయండి. ఆయిల్ కూడా ఇట్లా అన్నీ దొరకదండి అప్పుడు, మంచి ఒరిజినల్ అండి అసలు. అది ఎట్లా అంటే సేండ్లలో పొలాల్లో మనకి చెనక్కాయలు పండుతుండే కదండి, ఆ చెనక్కాయలు పండేటివి తీసుకుపోయి మిల్లులో పట్టించుకొచ్చుకుంటుండ్రు అప్పుడు. ఇలా ప్యాకెట్లు కొనుక్కోవడము అలంతా అస్సలు లేదు ఫ్రెండ్స్ అప్పుడు. అందుకే ప్రతి ఒక్క ఫుడ్ ఒరిజినలే అప్పుడు. ఇప్పుడు ఇప్పుడే మనకు అన్నీ సరిగ్గా దొరకట్లేదు అంతేగాని ప్రతి ఒక్క ఫుడ్ కూడా ఒరిజినలే అండి. ఇప్పుడు చూడండి, ఇది హీట్ ఎక్కుతూ ఉంది. ఇలా చూడండి ఫ్రెండ్స్, హీట్ ఎక్కేసింది. కొంచెం జీలకర్ర ఎక్కువ వేసుకోవాలండి అంతే. ఇందులోకి జీలకర్ర, తర్వాత ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి, కరివేపాకు అవన్నీ పూర్తిగా మగ్గనిస్తాం మనము. ఇలా ఇలా అన్నీ మగ్గనిచ్చేద్దామండి. కొంచెం మగ్గితే సరిపోతుంది మనకి, ఎక్కువ మగ్గాల్సిన పని పని కూడా లేదు. కొంచెం లైట్గా మగ్గిస్తే మిగతా అంతా అందులో మనకి కరిగిస్తాము, అప్పుడు బాగా సరిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్ ఈ ఫుడ్ అయితే, అమృత ఫలం అని అందుకేనేమో పెద్దలు దీని పేరు పెట్టిండేది అని అనిపిస్తుంది. ఎందుకంటే ఒరిజినల్ పాలతో చేస్తారు కదా, ఒరిజినల్ పాలు రైస్ సింపుల్, ఏది లేదు. ఇలా మట్టి కుండలో కట్టెల పొయ్యి మీద చేసేది అంతే. ఇంకా అస్సలు ఇంకా అంత టేస్ట్ అంటే అంత టేస్ట్ అండి అది అప్పట్లో. ఇప్పుడైతే మనకు ఆ టేస్ట్ కూడా రాదు, ఎందుకు అంటే మనమంతా గ్యాసుల మీద, అది కాక మైన్ మనకి పెరుగు ఒరిజినల్ దొరకదు కదండి, అందుకోసం అలా కూడా ఉంటుంది, ఒరిజినల్ పెరుగు దొరకదు కదా. ఇప్పుడు ఎర్రగడ్డలు అన్నీ మగ్గేసాయి కదండి, అందులోకి ఇది కలుపుకున్న పిండి వేసేస్తాము. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ ఉంటలు లేకుండా సరిపోయింది చూడండి, ఎక్కడ ఉంటలు లేకోకున్నట్లుంది. ఇది వచ్చేసి బాగా ఇలా కలిదిప్పుకోవాలండి, ఉంటలు లేకోకుండా ఇట్లా స్లోగా మంట పెట్టి కలిదిప్పుకోవాలి. ఎక్కువ కూడా మంట పెట్టకూడదు ఫ్రెండ్స్, స్లోగానే మంట పెట్టాలి. ఇది స్లోగా మంట పెడితే నిదానంగా అంతా ఉడుకుతుంది. ఇలా చూడండి, ఒక కప్పుకి మూడు కప్పులు ఖచ్చితంగా వేసుకోవాలండి వాటరు, అప్పుడైతేనే మనకు సరిపోతుంది. ఇందులోకి సరిపడే ఉప్పు అండి, సరిపడే ఉప్పు. ఇది స్లోగా మంట పెట్టుకొని మనము నిదానంగా ఉడికించుకోవాలండి. ఒక రెండు నిమిషాల్లాగా ఉడుకుతుంది ఇది, నిదానంగా ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఇలాగా మనం నిదానంగా ఉడికిస్తేనే ఇలా గట్టి పడుతుంది. అసలు పెరుగు వేస్తాం కదండి ఇందులోకి, సూపర్ టేస్ట్ అసలు. ఇంకేమంటే ఇప్పుడు మనకి ఆ టేస్ట్ దొరకదు, కానీ ఏదో చూద్దాం తినాలా అనిపించినప్పుడు ఇలా చేసుకుంటూ ఉంటాను. మనం పాతకాలం వంటలు వదిలేయలేము కదా ఫ్రెండ్స్, అప్పుడప్పుడన్నా మనం గుర్తు చేసుకొని చేసుకుంటూ ఉంటాం కదా. అలాగా ఇలా చూడండి, ఇది మాత్రం ఇంకా ఉడకాలండి, ఉడకనిస్తాము. ఇంకా ఒక రెండు నిమిషాలన్నా ఉడకాలి.
ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే దగ్గరికి పడిపోయింది చూడండి. గిన్నెకు కూడా కరుసుకోకున్నట్టు వస్తుంది చూడండి ఫ్రెండ్స్ కదా, గిన్నెకు కూడా ఎక్కడ కరుసుకోలేదు. ఇలా ఉడికితే సరిపోతుందండి. కొంచెం స్లోగా మంట పెడదాము. అప్పట్లో ఇలా మట్టి పాత్రలోనండి, మట్టి పాత్రలో కట్లి పొయ్యి మీద అస్సలు ఇంకా చెప్పుకోలేం ఆ టేస్ట్ అది. ఏమంటే ఇప్పుడు మనకి అనుకూలాలు లేవు కాబట్టి ఇట్లా చేసుకొని తిని తృప్తి పడాలంతే కదా ఫ్రెండ్స్. అలాగే మీ వాళ్ళు కూడా ఎంతమంది ఇలా చేస్తుండ్రి ఫ్రెండ్స్, మీ అమ్మమ్మలు వాళ్ళు కూడా మీకు గుర్తుకుందా ఇలా అమృత ఫలము చేస్తూ ఉండ్రి అప్పుడు తింటా ఉంటిమి అనేసి గుర్తుకుందా ఫ్రెండ్స్? అలా గుర్తుకుంటే అయినా ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాలాగా మీ అందరికీ కూడా పాత వంటలు ఇష్టం అనేది నాకు తెలుస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇది రెడీ అయిపోయింది. ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. ఇలా చూడండి ఫ్రెండ్స్, అమృత ఫలం రెడీ. ఇట్లా పాతకాలంలో ఫ్రెండ్స్ ఇలాగే సేమ్ చేసేసుకొని అందులోకి పల్లి పొడి, తర్వాత పుట్నాల పొడి, ఇవి రెండు అయితే ఖచ్చితంగా స్టాక్ డబ్బాల్లో వేసి పెట్టుకుంటుండ్రండి. అలాగే ఈ రెండు కలుపుకోవడం, తినేసేయడం అంతే. ఎప్పుడో ఒకసారి ఇలా తింటే గిన అమృతమే అండి. జొన్నలు అవి ఇవి తిని బేజారు అనిపించింటుంది కదా, ఆ టైంలో ఇలా తింటే అమృతమేనండి ఈ ఫుడ్ తినడం వల్ల. అలా అందుకేనేమో పెద్దలు అమృత ఫలం అని కూడా పేరు పెట్టారు ఇందుకు. అలాగే మీకు ఎంతమందికి ఇలా తెలుసు అండి ఈ వంటకము అమృతం అనేసి? మీకు తెలిసిన వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ అందరికీ.